పది సంవత్సరాలు మీరే ఉంటే మున్సిపాలిటీలో ఈ రోజు సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు పరిష్కరించడానికి మాకు ఓటేయండి అని అడుగుతారేంది? అసలు ఇది ఎక్కడ విచిత్రం, ఎక్కడ విచిత్రం ఇది? మేమేం ఎప్పుడు మున్సిపల్లో లేమే, మొదటిసారి మేము ఓటు అడుగుతున్నాం. మేము ఇంతకు ముందు మేము కౌన్సిలర్ కాదు, కార్పొరేటర్ కాదు, గ్రామాలలో సర్పంచ్ కాదు, ఏది లేము. మేము మొత్తం మీరే ఉన్నారు. మంత్రులు మీరే, ఎంపీలు మీరే, ఎమ్మెల్యేలు మీరే, ఎమ్మెల్సీలు మీరే, మేయర్లు మీరే, చైర్మన్లు మీరే, సర్పంచులు మీరే, జిల్లా పరిషత్ మీరే. వాళ్ళు కేవలం తోలుబొమ్మల ఆట ఆడిచ్చారు. మిగతా వాళ్ళని మంత్రుల రూపంలో ముఖ్యమంత్రి గారిని కలవడానికి పోతే కూడా గేటు బయట మెడల్ బట్టి నెట్టేసారు. పది సంవత్సరాలు మీరే ఉండి మున్సిపల్ అయితే నిన్నటి వరకు మీరే, ఇప్పుడు లేటెస్ట్ ఎలక్షన్ జరుగుతుంది, ఇప్పుడు మళ్ళీ మాకు ఓటేయండి అని బీఆర్ఎస్ అడుగుతుంది. అసలు ఇది ఏమైనా సమాజం ఆమోదిస్తుందా? మీరు లేనిది ఏదన్నా ఉంటే ఇప్పుడు మీకు కొత్తగా ఇస్తే మీరు ఏదన్నా చేస్తారని అనుకోవచ్చు. ఏమీ చేయకుండా ఇప్పుడు మళ్ళీ వచ్చి మాకు ఓటేయండి, మేము ఇరగదీస్తాం పగలదీస్తాం అని అంటున్నారు. జర్సేపటికి ఏంటన్నా ఒకరో ఇద్దరు గెలిచారు అనుకో. ఇప్పుడు కేసీఆర్ గెలిచిండు, ప్రతిపక్ష నాయకుడు అయ్యిండు, ఎప్పుడైనా సభకు వచ్చిండా? నాయకుడే అట్లుంటే కిందోళ్ళు ఎట్లుంటారు? రేపు వీళ్ళు వస్తారా మున్సిపాలిటీకి? పన్నెండు సంవత్సరాల మోడీ గారి పరిపాలన, పది సంవత్సరాల చంద్రశేఖరరావు గారి దోపిడీని, రెండు సంవత్సరాల మా సంక్షేమాన్ని అభివృద్ధిని బేరీజు వేసుకుని మీరు తీర్పు ఇవ్వండి. మీ గల్లీలో మీ సమస్యలు పరిష్కారం కావాలంటే ఢిల్లీ నుంచి మోడీ గారు మన గల్లీలో మోరీ తీయడానికి వస్తారా? ఫామ్ హౌస్ లో ఉన్న కేసీఆర్ గారు మన నీటి సమస్యను, మన కరెంటు సమస్యను పరిష్కరిస్తాడా?